నమస్తే, నేను వైష్ణవి. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
తిరుపతి పట్టణంలోని అమరా హాస్పిటల్ వైద్య సేవలు నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర పండుగగా పేరుగాంచిన వెంకటగిరి గ్రామశక్తి శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతరలో భక్తులకు ఏర్పాటు చేశారు. అమరా హాస్పిటల్ సేవలను నేడు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ లాంఛనంగా ప్రారంభించారు. శ్రీ పోలేరమ్మ జాతర సమయంలో భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని వైద్య సేవలతో పాటు అంబులెన్స్ సౌకర్యం జాతరలో నిరంతరాయంగా పనిచేస్తుందని నిర్వాహకులు వెల్లడించారు. అదేవిధంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ, శ్రీ పోలేరమ్మ జాతరలో మెడికల్ క్యాంపు నిర్వహించడమే కాకుండా మెడిసిన్ ఇవ్వడంతో పాటు అత్యవసర సమయంలో చికిత్స కొరకు అంబులెన్సులు ఏర్పాటు చేయడంపై అమరా హాస్పిటల్ వైద్య సేవలపై హర్షం వ్యక్తపరిచారు.
బ్యాక్గ్రౌండ్ వస్తుంది. దూరం పని పెట్టుకోబాక.
Eighty four control.
One eighty one eighty one eighty four
control.
ముప్పై పాయింట్లు అటు ఇటు తగ్గిపోతుంది.
మామూలుగా ఉంటుంది.
వస్తున్నాం సార్. ఇంకొక అంబులెన్స్ కూడా వస్తుంది. నంబర్ అన్ని చోట్ల అనౌన్స్ చేస్తారు. ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు మా వాళ్ళ టీం ఇక్కడే ఉండి పికప్ చేసుకుని ఇక్కడ ట్రీట్మెంట్ సార్ వెళ్తుంది.
దగ్గర రాజన్ దగ్గర.
చేసుకోలేదు ఇంకా. షుగర్ షుగర్ అయితే ఎక్కువ ఉంది.
అన్న అన్న మీరు ఒక్క ఇటు ఇటు వచ్చేయండి పక్క ఒక్క నిమిషం.
అతనికి ఎదుటివాడికి షుగరు బీపీలు తెప్పిస్తాడు కానీ అతనికి ఉండవు, గుర్తుపెట్టుకోండి. ఎదుటి వాళ్ళకి తెప్పిస్తాడు.
సార్ డస్ట్బిన్.
అమ్మా డస్ట్బిన్ ఎక్కడమ్మా?
డస్ట్బిన్ ఒకటి పెట్టించున్నాం అక్కడ, ఒక అట్టపెట్టనే పెట్టించేసి ఖాళీ ఏదైనా ఉంటే.
ఖాళీ అట్టపెట్టలో కవర్ వేసి ఇచ్చేసేయండి. ఖాళీ బాక్స్ అయినా తీసి పెట్టండి అమ్మా. ఇక్కడ చెక్ చేసుకోమని చెప్పండి.
పర్లేదు.
చేసుకోండి
సీఎం నియోజకవర్గ
చేసుకోండి. అక్కడ చాయ్ ఉంది, సమోసా ఉన్నాయి, తీసుకోండి.
రామలింగయ్య, ఓ రామలింగయ్య,
అక్కడ చాయ్ తాగుతారా? టీ భాస్కర్. చాయ్
ఈరోజు
ఆనంద్ కుమార్, నేను జనరల్ మేనేజర్ అమరా హాస్పిటల్ నుంచి. మన ఎమ్మెల్యే గారి కోరిక మేరకు అమరా హాస్పిటల్ నుంచి ఇక్కడ మనము హెల్త్ క్యాంపు మరియు అంబులెన్స్ సర్వీస్ను ఇక్కడ మేము ప్లేస్ చేయడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు వచ్చి ఇక్కడ గ్రాండ్గా ఇనాగ్రేషన్ చేశారు. హెల్త్ కూడా చెక్ చేసుకొని వెళ్ళారు. ఈ రెండు రోజుల జాతరలో ఎవరికైనా ఎలాంటి ఆపద ఉన్నా కూడా మా అంబులెన్స్ నంబరు అమరా ట్రో అమరా Amara trauma and emergency system ambulance service, రెండు అంబులెన్స్లు ఇక్కడ పెడుతున్నామండి. ఆ నంబర్ వచ్చేసి seven six double nine one zero eight one zero eight. మళ్ళీ చెప్తున్నాను, seven six double nine one zero eight one zero eight call చేయగానే అంబులెన్స్ వచ్చి వాళ్ళని పికప్ చేసుకొని హెల్త్ సెంటర్కి తీసుకొస్తుంది, లేదా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్తుంది, సిచ్యువేషన్ బట్టి. ఇక్కడ మా డాక్టర్లు, నర్సెస్, పారామెడిక్స్ ఈ రెండు రోజులు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ సర్వీస్లో ఉంటారండి. సో అమర్ రాజా అమరా హాస్పిటల్ తరపు నుంచి ఈ జాతరకు వస్తున్నటువంటి భక్తులందరికీ కూడా అమరా హాస్పిటల్ తరపున ఆశీస్సులు మేము తెలియజేస్తున్నాం.
వెంకటగిరి జాతర సందర్భంగా తిరుపతి అమరరాజ హాస్పిటల్ మెడికల్ క్యాంప్ పెట్టడం, ఫ్రీగా సర్వీస్ చేయడం, మెడిసిన్స్ ఇవ్వడం, ఇవన్నీ కూడా డాక్టర్స్ ఉన్నారు. ఈ జాతర రెండు రోజులు కూడా వాళ్ళు కూడా సర్వీస్ చేస్తామని చెప్పి ముందుకు వచ్చిన దానికి అభినందిస్తా ఉన్నాం. కాబట్టి ఎవరికైనా ఏమైనా ఆపద జరిగితే seven six double nine one zero eight phone చేస్తే వన్ జీరో ఎయిట్ డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ ఇవ్వడం, లేదా బయట తీసుకెళ్లాలంటే కూడా తిరుపతికి వెంటనే ఏర్పాటు చేస్తారని చెప్పి కూడా తెలియజేస్తాం.